బిఫోర్ మ్యారేజ్ మా మమ్మీ ముందే నాకు సర్ప్రైజ్ ఇచ్చి ఫుల్ షాక్ ఇచ్చాడు. చాలా అంటే చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. షూట్ టైంలో జరిగిన పిక్స్, అలాగే ఇంటర్ డిగ్రీలో మా దేవ్ ఎలా ఉన్నాడు, different different types of pics అన్నమాట. బెస్ట్ అచీవ్మెంట్ మా దేవ్కి, best short film direction, dubbing time మా దేవ్ది.
Hello, hi, this is Navaneetha. Welcome back to my channel Natural Navaneetha 225. అందరు ఎలా ఉన్నారు? సూపర్గా ఉన్నానండి. ఈరోజు వ్లాగ్ ఏంటి అని అంటే, మా దేవ్ అంటే బిఫోర్ మ్యారేజ్ ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు ప్రజెంట్. సో ఆయన కొన్ని పిక్స్ అన్నమాట. యాక్చువల్గా మొబైల్లో తీసినవి కొన్ని, కెమెరాలో తీసినవి కొన్ని. ఎక్కువ పిక్స్ అవ్వగానే మేము ఏం చేస్తామంటే ఇంకా పిక్స్ కడిగించుకొని ఆల్బమ్ పెట్టుకుంటాము. సో అలా అన్నమాట. మా దేవ్ బిఫోర్ ఎలా ఉన్నాడు ఏంటి అనేది చూసేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's get started. ఇది వచ్చేసి హాస్పిటల్లో దిగిన ఫోటో అండి. ఈ ఫోటో వచ్చేసి ఈ బ్లాక్ కలర్ డ్రెస్ పైన ఉన్నది. అప్పుడు దిగిన, అంటే ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక 7 or 8 years back అనుకుంటా ఈ పిక్ తీసి. అప్పుడు మా జై పుట్టాడు. సో అప్పుడు హాస్పిటల్ దగ్గరికి వెళ్ళినప్పుడు తీసిన ఫోటో. ఇంకా ఈ ఫోటో వచ్చేసి ఎప్పుడు అంటే, ఒక షూట్ జరుగుతుంది, హైదరాబాద్ వచ్చేసాడు అప్పటికి, ఒక కవర్ సాంగ్ జరుగుతుంది. హలో మూవీ ఉంది కదా, సో ఆ మూవీలో కవర్ సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ షూట్ జరుగుతున్నప్పుడు తీసిన పిక్. ఇది వచ్చేసి కాశ్మీర్, మలేషియా, మనాలి అలాంటి ఏం ట్రిప్ కాదు, జస్ట్ ఇక్కడ మన హైదరాబాద్లోనే ఉంది కదండి స్నో వరల్డ్, అక్కడికి మేము ఇద్దరం వెళ్ళాము. మా దేవుని కలిసి వెళ్ళాము. మ్యారేజ్ అయిన 3 మంత్స్కే వెళ్ళాము. అప్పుడు తీసిన ఫోటో పిక్ ఇదన్నమాట. చాలా డిఫరెన్సెస్ ఉంటాయి అప్పటికి ఇప్పటికి మా దేవ్ పిక్స్. ఇంకా వచ్చేసి ఈ ఫోటో వచ్చేసి ఇది బిఫోర్ మ్యారేజే అండి, తెలిసిపోతుంది అప్పటికిప్పటికే చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటాడు మా దేవ్. ఇప్పుడు చాలా చబ్బీ అయ్యాడు. సో ఈ పిక్ అప్పుడు అన్నమాట. అప్పుడు యాక్చువల్గా మా దేవ్ లోకల్ ఛానల్లో రిపోర్టర్గా వర్క్ చేసేవాడు బిఫోర్ మ్యారేజ్, అలాగే షార్ట్ ఫిలిమ్స్ అలా తీసేవాడు అన్నమాట. సో అప్పుడు తీసిన ఫోటో ఇది. ఇంకా ఇది వచ్చేసి మా మ్యారేజ్ అయిన 1 మంత్కి సంక్రాంతి ముందు, ఆహా, నో, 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 ఈ పిక్ వచ్చేసి మా కజిన్ శ్రీమంతానికి వెళ్ళాము. అక్కడ నరసింహస్వామి టెంపుల్ ఉంటే విలేజ్లో అన్నమాట, మా పక్క ఊర్లో. ఆమె కజిన్కి శ్రీమంతానికి వెళ్ళినప్పుడు మేమిద్దరం కలిసి, అందరు ఫంక్షన్ చేస్తుంటే మేమిద్దరం కలిసి టెంపుల్కి వెళ్ళి అక్కడ పిక్స్ దిగాము. సో అప్పుడు తీసిన ఫోటో ఇది, నేనే తీసాను ఇది. ఇది వచ్చేసి ఇంకా బిఫోర్ మ్యారేజే, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో తీశారు. మేబీ ఇది హైదరాబాద్లో అయితే కాదు, మా వరంగల్లోనే ఏదో పార్క్ దగ్గర అనుకుంటా.
ఇంకా తర్వాత ఇవి వచ్చేసి సెల్ఫీ పిక్స్ అండి. సో మా దేవే తీసుకున్నాడు. మేము ఇక్కడ హైదరాబాద్, అప్పటికే మా కన్నగాడు పుట్టాడు. మా కన్నగాడు పుట్టినప్పుడు తీసినవి ఇవి రెండు వన్ డే తీసిన సెల్ఫీసే. ఇది వచ్చేసి చెప్పాను కదండి ఇందాక, హలో సాంగ్, హలో ఎక్కడున్నావు హలో, ఆ సాంగ్ షూట్ జరుగుతుంది. సో అప్పుడు తీసిన పిక్ ఇది. నాకు చాలా favourite, one of my favourite pic అన్నమాట మా దేవుది. ఇది నాకు చాలా ఇష్టం ఈ ఫోటో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి అండి. ఇంకా ఇది బిఫోర్ మ్యారేజే. సో నాకు గుర్తులేదు ఇది ఎప్పుడు తీసుకున్నాడు అతను. ఇది వచ్చేసి మా మ్యారేజ్ అయింది, అయినా 1 మంత్ ఫస్ట్ షూట్ వెళ్తున్నాడు అన్నమాట ఆ రోజు. సో మేము హైదరాబాద్ షిఫ్ట్ అయినాము. మ్యారేజ్ అయ్యాక 1 మంత్ 10 డేస్కి మేము హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాము. వచ్చాక ఫస్ట్ డే షూట్కి వెళ్తున్నాడు అని నేను ఇష్టంగా తీసిన ఫోటో అన్నమాట. ఈ బైక్ వచ్చేసి ఓల్డ్ బైక్, ఇప్పుడు ఉంది న్యూ బైక్. ఈ బైకు పైన చాలా అంటే చాలా తిరిగాము. మాకు చాలా సెంటిమెంట్ ఉండే, కానీ ఇది అమ్మేయాల్సి వచ్చేసింది. కొత్త బైక్ తీసుకుంటున్నాం కాబట్టి ఇది విలేజ్లోనే అమ్మేసాము, మా ఊర్లోనే. ఇది అప్పుడు తీసిన పిక్ అన్నమాట. ఇది వచ్చేసి మా దేవ్ బర్త్డే ఉండే అండి. సో ఆ రోజు వాళ్ళ బ్రదర్ మా మరిది తీసుకొచ్చాడు ఈ షర్ట్. అయితే ఆయనకు ఇష్టం ఉండదు బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం అనేది, మా దేవ్కి అస్సలు ఇష్టం ఉండదండి. కానీ నేను బలవంతంగా సర్ప్రైజెస్ అని బర్త్డే అని ఖచ్చితంగా చేస్తాను. అప్పుడు తీసిన పిక్ అన్నమాట ఇది. ఆ రోజు మార్నింగ్ టెంపుల్కి వెళ్ళాడు, వెళ్తున్నాడో వెళ్ళాడో, సో అప్పుడు ఇంటి దగ్గర తీసిన పిక్ ఇది. ఇంకా తర్వాత ఇది వచ్చేసి, ఇది రీసెంట్గా ఒక 2 ఇయర్స్ బ్యాక్ షూట్ జరుగుతుంది, అక్కడ తీసుకున్న ఫోటో, అతని ఫ్రెండ్స్ తీశారు. ఇది వచ్చేసి కిర్రాక్ పార్టీ మూవీ షూటింగ్ టైంలో, కిర్రాక్ పార్టీ మూవీ షూటింగ్ టైంలో తీసుకున్న ఫోటో. ఇది వచ్చేసి విలేజ్లోనే. సో ఇది బిఫోర్ మ్యారేజ్ తీసుకున్న ఫోటోనే. చూడండి, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటాడు అప్పటికి ఇప్పటికి. దగ్గర దగ్గర ఈ పిక్స్ అన్నీ, ఇది వచ్చేసి 2 ఇయర్స్ బ్యాక్, ఇవి రెండు వచ్చేసి ఒక 7 or 8 years back తీసుకున్నవి. ఇంకా ఇది వచ్చేసి నాకు తెలిసి అప్పుడు మా దేవ్ డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఏమో ఉన్నాడండి. అప్పటికే మేము అంటే లవ్లోనే ఉన్నాము ఆ టైంలో ఇది. ఓ ఇది మళ్ళీ వచ్చింది ఫోటో, సారీ. ఇంకా ఈ 2 వచ్చేసి యాక్చువల్గా మా దేవ్కి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అంటే హెయిర్ స్టైల్ని చాలా చేంజ్ చేస్తూ ఉంటాడు డిఫరెంట్గా. ఎప్పుడు ఇయర్లీ ఒక 2 టైప్స్ అన్నా డిఫరెంట్గా హెయిర్ స్టైల్ ఖచ్చితంగా చేంజ్ చేసుకుంటాడు. సో అప్పుడు కొంచెం ట్రెండీగా ఉంటుందని హెయిర్ స్టైల్ చేసుకున్నాడు.
వెంటనే ఆయన దిగి సెల్ఫీ దిగి నాకు పంపితే అది అలా దాచుకున్నాను. సో ఆ పిక్ అన్నమాట. ఇంకా ఇది వచ్చేసి ఒక షూట్లో కానిస్టేబుల్ క్యారెక్టర్ రోల్ ఉంటే దానికోసము రామ్ మూవీ అన్నమాట, ఏదో మూవీ ఉంటుంది. సో అప్పుడు దాని గురించి అని ఈ లుక్ అప్పుడు మార్చారు. సో అది. ఇంకా ఇది వచ్చేసి ఈ ఫోటో నాకు చాలా ఇష్టము, అంటే చాలా మెమరబుల్ కూడా. Because of ఎందుకంటే ఇది మా పెళ్లి చూపులు అన్నమాట. మా పెళ్లి చూపులకు వచ్చేటప్పుడు కామారెడ్డిలో మా పిన్ని వాళ్ళు అంటే వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు తీసుకున్నాడంట ఈ పిక్. మా పెళ్లి చూపులకు వచ్చేటప్పుడు ఇది వేసుకొని రా కాంబినేషన్ అంటే, సో నా కోసం ఇదే డ్రెస్సింగ్ స్టైల్తో వచ్చాడు. అప్పుడు మా పెళ్లి చూపులప్పుడు ఇలా ఉన్నాడు. సో అప్పుడు అన్నమాట. ఇంకా ఇవి రెండు కూడా నాకు గుర్తులేదు. ఇది హైదరాబాద్ రాకముందే, ఇది విలేజ్లో, ఇది వచ్చేసి హైదరాబాద్లోనే మరి ఫ్రెండ్స్ తీయించుకున్న ఫొటోస్ ఇవి రెండు. ఇది వచ్చేసి అయితే మెమరబుల్ పిక్ నాకు. ఇంకా ఇవి కూడా సాంగ్స్ షూటింగ్ టైంలో అండి ఈ పిక్ వచ్చేసి. ఇంకా ఈ పిక్ వచ్చేసి ఏదో ఎక్కడో ఏదో ప్రెస్ మీట్ది ఏదో సంథింగ్ ఉంది అని చెప్పేసి ఫ్రెండ్స్ అందరు కలిసి వెళ్ళారు. సో అప్పుడే హెయిర్ స్టైల్ చేసుకున్నాడు అన్నమాట. ఇది అప్పుడు తీసుకున్న ఫోటో. ఇది వచ్చేసి జనరల్గా ఫోటోషూట్ కని వెళ్ళారు ఫ్రెండ్స్, వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ, అప్పుడు తీసుకున్న ఫోటో. ఇంకా ఈ ఫోటో వచ్చేసి విలన్ రోల్ చేశాడన్నమాట ఒక షార్ట్ ఫిలింలో. విలన్ రోల్ చేసినప్పుడు తీసుకున్న ఫోటో ఇది. ఇది వచ్చేసి ఊర్లోనే, ఇది లోకల్ ఛానల్లో విలేకర్గా జాబ్ చేసేవాడని. సో అప్పుడు అన్నమాట ఈ ఫోటో. ఇది వచ్చేసి సంథింగ్ ఆయనది బర్త్డే ఏదో ఉంటే ముందు రోజు మా ఊర్లో అన్నమాట. ఇది వచ్చేసి లొకేషన్, ఈ ఫోటో లొకేషను. సో అప్పుడు ఆయన తీసుకున్న పిక్ ఇది. ఇంకా చాలా మటుకు అప్పుడు ఎక్కువ షార్ట్ ఫిలిమ్స్ చేసేవాడు కాబట్టి సో అప్పుడు ఎక్కువ ఫొటోస్ ఉండేవన్నమాట. ఇప్పుడు అన్నీ ఎలా అని అంటే ఇంకా ల్యాప్టాప్లో మెమరీలో అయితే సేవ్ చేసి పెట్టేసుకున్నాము. Because of మనకు ఎందుకులే ఇవన్నీ మనకు కావాల్సినప్పుడు ఒకేసారి ఆల్బమ్ చేసుకుందామని ఇవన్నీ అంతకుముందు చేసుకున్నాం అన్నమాట. సో తీసి పెట్టేసుకున్నవి మీతో షేర్ చేసుకుందామని ఈ పిక్స్ చూపిస్తున్నాను. సో ఇవన్నీ కవర్ సాంగ్స్ అప్పుడు తీసినవి. ఇంకా ఇందులో కూడా కొన్ని మెమరీస్ ఉన్నాయండి. సో ఇది దాంట్లో కూడా అప్పుడు డిఫరెంట్ లుక్ ట్రై చేద్దామని ట్రై చేశాడు, భలే ఉన్నాడు మళ్ళీ. ఇది వచ్చేసి యా, ఈ పిక్ వచ్చేసి మా విలేజ్లో అన్నమాట. ఇప్పుడు మా చేనుకి దగ్గర, మా పొలానికి దగ్గర. మా దేవ్, నేను కాలేజ్లో ఉన్నాను అప్పటికి. సో మా మావయ్యని ఒప్పించాలి, మాట్లాడాలి మా లవ్, మా మ్యారేజ్ గురించి అన్నతోని మా దేవ్ ఫ్రెండ్ ఉంటాడు, అన్న ఇద్దరు కలిసి మా ఊరికి వచ్చేటప్పుడు దిగిన పిక్ ఇది. ఈ పిక్ అది నాకు చాలా మెమరబుల్గా ఉన్నాయి కొన్ని పిక్స్. ఈరోజు అన్ని ఆల్బమ్ చూస్తుంటే ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఇవి రెండు వచ్చేసి డిఫరెంట్ లుక్ ట్రై చేద్దామని చేశాడు. చాలా అంటే చాలా ఆల్మోస్ట్ ఏ డిఫరెంట్ లుక్ అయినా సరే మా దేవికి సెట్ అవుతుంది. అసలు అవుతుందా లేదా అనేది మీరు కూడా కామెంట్ చేయండి. చూడండి, ఇంకా ఈ మిడిల్ వన్ వచ్చేసి అది మా విలేజ్కి కామారెడ్డి దగ్గర పిట్లం. సో పిట్లంకి వచ్చినప్పుడు తీసుకున్న ఫోటో అది. ఇంకా ఈ పిక్స్ వచ్చేసి అంతే అండి. ఇది ఎక్కడో ఫ్రెండ్తో వెళ్ళినప్పుడు దిగాడు. ఇవి వచ్చేసి చెప్పా కదా ఇందాక పోలీస్ క్యారెక్టర్ది రోల్ వచ్చింది అని, అదేదో మూవీలో, నాకు అంత ఐడియా లేదు, అప్పటికే మాకు మ్యారేజ్ అవ్వలేదు. సో అప్పుడు తీసుకున్న పిక్ ఇది. ఇది కూడా అదే కానిస్టేబుల్ క్యారెక్టర్ది వచ్చినప్పుడు. ఇంకా వచ్చేసి ఇవి వచ్చేసి షూట్ జరుగుతుంది అన్నమాట, బెంగళూరులో షూటింగ్ జరుగుతుంది. ఇతను యువ అన్నమాట. ఇతని నేమ్ కూడా, ఇతనిది యూట్యూబ్ ఛానల్ ఉంది. సో ఈ యువది షార్ట్ ఫిలిం జరుగుతుంది అన్నమాట. సో మా దేవ్ ఇంకా ఈ అన్నయ్య వాళ్ళు డైరెక్షన్ చేసేటప్పుడు ఇదంతా బెంగళూరులో జరిగిన షూటింగ్ది. ఇవి రెండు పిక్స్ వచ్చేసి. ఇంకా ఇది వచ్చేసి తెలిసిన నేను నేను కాదని షార్ట్ ఫిలిం మా దేవ్ తీస్తున్నాడు. సో ఇతను వచ్చేసి సుధాకర్ అన్నయ్య సినిమాటోగ్రాఫరు, చాలా ఫేమస్ ఈ అన్నయ్య, ఒకసారి చూడండి. సో అప్పుడు జరుగుతున్న షూట్లో తీసుకున్న క్లిక్ ఇది. ఇంకా మా దేవ్ మారి దారుణంగా ఇంటర్లో అండి ఈ పిక్ అయితే, ఇంటర్లో తీసుకున్న ఫోటో మా దేవుది. ఇది పైనది అంతే, 10th inter. మరీ చిన్న పిల్లల్లా ఉన్నాడు కదా. సో అప్పటికిప్పటికే చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇది వచ్చేసి హైదరాబాద్లోనే ఒక 1.5 లాస్ట్ ఇయర్ అనుకుంటా అంటే ఇది రైనీ సీజన్లో. సో ఇది ఇంకా ఇది వచ్చేసి బర్త్డే రోజు, మేము అప్పుడు లాక్డౌన్లో అండి మా దేవుది బర్త్డే. సో ఈ షర్ట్ నేను I love beta I love పప్పా అని మా దేవుకి కన్నగాడికి సేమ్గా తీసుకున్నాను అన్నమాట. సో ఆ రోజు దేవ్ బర్త్డే, దేవ్ బర్త్డే ఇంకా సంథింగ్ ఆ రోజు అప్పటికైనా ఏదో షూట్ జరుగుతున్నది, అప్పుడు వెళ్ళాల్సి వస్తే ఇంకా రెడీ అయ్యి వెళ్ళాడు. సో ఇది అప్పుడు ఒక్క క్లిక్ అయినా నాకు మెమొరబుల్గా ఉండని అని తీసాను ఆ రోజు మార్నింగ్ మార్నింగే. సో అది ఈ పిక్. ఇంక ఇది వచ్చేసి పెద్ద స్టోరీ అండి. యాక్చువల్గా లుంగి కట్టుకున్నాడు కదా, మా దేవుకి లుంగి కట్టుకోవడం అస్సలే రాదు. అయితే మా మావయ్యదన్నమాట ఈ లుంగి కట్టుకుంటే ఒక పిక్ తీసుకుంటాడు, ఎప్పుడు నేను చూడలేదు కదా అని తీసాను. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఇది ఇంట్లో. ఇది కూడా అంతే బిఫోర్ మ్యారేజ్. మరి దారుణంగా ఉన్నాడు మా దేవ్ అప్పుడు, అంటే అప్పుడు కూడా బాగున్నాడు, ఇప్పుడు ఇంకా బాగున్నాడు.
ఇంకా ఇవన్నీ షూట్ టైంలో జరిగిన పిక్స్ అండి. ఇది పిక్ వచ్చేసి స్నేహం కోసం అని షార్ట్ ఫిలిం ఉంటుంది, చూడండి యూట్యూబ్లో. స్నేహం కోసం షార్ట్ ఫిలిం అప్పుడు తీసిన క్లిక్ ఇది, నాకు ఇంకా గుర్తుంది. ఇది వచ్చేసి పిక్ వచ్చేసి హరి అన్నయ్య అని ఉంటాడు, ఆ అన్నయ్య ఇతను కలిసి షూట్కి ఫోటోషూట్ చేసుకున్నారు అప్పుడు. ఇది వచ్చేసి సిటీకి వచ్చిన కొత్తలో మా చిన్న మరిది అన్నమాట. సో అతను ఇతను కలిసి తెలిసిన నేను కాదని short film starting first day అన్నమాట. ఫస్ట్ డే ఫస్ట్ క్లిక్ వీళ్ళిద్దరు కలిసి దిగారు. ఇతను మా చిన్న మరిది, సో ఇతను వచ్చేసి మా పెద్ద మరిది. ఈ పిక్స్ ఇందులో ఈ ఆల్బంలో ఉండిపోయాయని ఇంకా అలానే పెట్టేశాను. ఇది వచ్చేసి చార్మినార్ దగ్గర దిగాడు. ఇంక ఇవి వచ్చేసి షూట్ టైంలోనే అప్పారావు గారు, జబర్దస్త్ అప్పారావు గారు. ఇది వచ్చేసి డబ్బింగ్ స్టూడియోలో అన్నమాట. ఇది అంతా వాళ్ళు కో యాక్టర్స్, ఆ డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళందరితో కలిసి దిగిన పిక్స్ ఇవి. ఇది వచ్చేసి డబ్బింగ్ టైం. ఇవి వచ్చేసి షూటింగ్ టైంలోనండి ఇవన్నీ. షూటింగ్ టైంలో ఎలా అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్తుంటారు కాబట్టి సో అప్పుడు క్లిక్స్ తీసుకుంటారు కదా, ఆ క్లిక్స్ తీసుకున్న పిక్సే. ఇంక ఇవి వచ్చేసి గబ్బర్ సింగ్ వాళ్ళు, గబ్బర్ సింగ్ మూవీ టీం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరితో తీసుకున్న పిక్స్ ఇవి. ఏదో దాంట్లో కో డైరెక్టర్గా వెళ్ళాడు ఏదో మూవీకి, అప్పుడు వెళ్ళినప్పుడు తీసుకున్నవి. సో ఈ అన్నయ్య నేను చెప్పింది సినిమాటోగ్రాఫర్ సుధాకర్ అన్నయ్య, చాలామందికి తెలిసి ఉంటుంది. ఇవన్నీ అప్పుడు తీసుకున్న పిక్స్ అన్నమాట. సో ఇది సేమ్. ఇది వచ్చేసి తెలిసిన నేను కదని. ఇంకా వచ్చేసి ఇది ప్రెస్ మీట్ జరుగుతుంది కదా, సో అప్పుడు ఈ హీరో వచ్చేసి రహస్యం మూవీ హీరో అండి. ఈ హీరో అప్పుడు స్పీచ్ ఇస్తున్నప్పుడు దించిన ఫోటో. కొన్ని కొన్ని క్లిక్స్ ఎలా అంటే మనకు ఎప్పటికీ గుర్తుండిపోతాయి కదా, సో అందులో చాలా స్పెషల్ అయిన పిక్స్ అని ఇలా ఉంచేసుకున్నాడు. అండ్ అలాగే ఈ పిక్స్ అనే కాదు, ఇప్పుడు జనరల్గా మా దేవు మొబైల్లో అయినా సరే ల్యాప్టాప్లో అయినా సరే ఆల్మోస్ట్ నా మొబైల్లో అయినా సరే ఉంటాయి. ఎందుకంటే ఎవరికైనా సరే ఏ చిన్న ప్లేస్కి వెళ్ళినా కూడా ఏదో ఒక చిన్న మెమరీ అనేది ఉంటుంది కదా, సో అలా మెమొరబుల్గా మనకు గుర్తుండాలంటే ఇప్పుడు పిక్సే కదా ఇంపార్టెంట్, సో అదన్నమాట. ఇంకా ఇది వచ్చేసి ఒక సీరియల్కు కూడా మా దేవ్ అసిస్టెంట్ డైరెక్టర్ వెళ్ళాడన్నమాట. అది అప్పుడు లక్ష్మీ కళ్యాణం ఏదో ఉండే ఈ హీరో ఆ సీరియల్లో అప్పుడు తీసుకున్నది. ఇంకా ఇది వచ్చేసి this is the best moment అండి మా దేవ్కి. ఎందుకంటే ఫస్ట్ తెలిసేనే నేను ఏం కాదని షార్ట్ ఫిల్మ్కి best short film director award వచ్చింది. సో అప్పుడు తీసుకున్న ఫోటో. ఇది వచ్చేసి చెప్పా కదా బెంగళూరులో షూట్ జరిగినప్పుడు తీసిన ఫోటో.
ఇవి ఇంకా వచ్చేసి ఇవన్నీ వాళ్ళ ఫ్రెండ్స్తో దిగిన పిక్స్. సో అతను ఆయన ఆల్బంలోనే ఉంచుకున్నాడు వాళ్ళ ఫ్రెండ్స్. నాకు ఎక్కువ ఎవరు తెలీదు, ఒక 2-3 మెంబర్స్ తెలుసు. కార్తీక్, హుసేన్ అన్నయ్య, కార్తీక్ అన్నయ్య కొంతమంది తెలుసు, ఎక్కువ తెలీదు. ఇంకా ఇది వచ్చేసి నాకు చాలా స్పెషల్ because of, ఎందుకంటే ఇది వచ్చేసి పెళ్ళి కాలేదు, ఇంకా పెళ్ళి కాలేదు. ఆల్మోస్ట్ ఒక 9 ఇయర్స్ బ్యాక్ అప్పుడే నాకు స్టడీ కంప్లీట్ అయ్యి జాబ్ చేస్తున్నా. ఆ టైంలో మిడ్ నైట్ బర్త్డే అంటే సర్ప్రైజ్ ఇచ్చాడన్నమాట మా దేవు ఇంకా ఈ అన్నయ్య. అప్పుడు మా దేవు నేను ఎలా ఉన్నాం చూడండి. సో అప్పుడు మా ఇంటికి వచ్చాడు. మేము ఇక్కడ గోల్కొండ దగ్గరలో ఉండేవాళ్ళము. సో అప్పుడు తీసిన ఫోటో అండి. చాలా అంటే చాలా షాక్ అయ్యాను. మా మమ్మీ ముందే వచ్చి సర్ప్రైజ్ ఇచ్చాడు, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇది వచ్చేసి కూడా నాకు చాలా స్పెషల్. నేను 8 మంత్ ప్రెగ్నెంట్ ఉన్నా, నా బర్త్డే ఆ రోజు మా ఫ్రెండ్స్ సర్ప్రైజ్ ఇచ్చారు. ఈ సురేష్, షీబా, నిసి అన్నమాట. వీళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్ ఇప్పుడు. సో ఇక్కడ డెక్కన్ పార్క్లో బర్త్డే కేక్ కటింగ్ చేసుకున్నాం అప్పుడు, చాలా హ్యాపీ మూమెంట్ అండి. ఇంక ఇది వచ్చేసి వీడు నా తమ్ముడు, మా మరిది, మావయ్య కొడుకు. చాలా పిక్స్లో చూసుంటారు వీడిని వీడియోస్లో. సో అప్పుడు తీసుకున్న ఫోటో ఇది, ఇందులోనే ఉంది ఆల్బంలో, అందుకే చూపించాను. సో ఇదండి, ఇంకా ఇవే మొత్తం మా దేవ్ పిక్స్ అన్నమాట. సో మీకు ఇంకా మా కన్నగాడివైనా నావి బిఫోర్ మ్యారేజ్ నేను ఎలా ఉన్నాను అనేవి కూడా ఒక ఆల్బమ్ ఉంది. సో అది కూడా మీకు చూపిస్తాను. బిఫోర్కి ఆఫ్టర్ మ్యారేజ్కి చాలా చాలా డిఫరెన్సెస్ ఉంటాయి కదా, అందుకే ఇంకా ఆల్బమ్స్ ఆల్మోస్ట్ ప్రతి ఒక్కటి మెమరీ మనకు గుర్తుండాలంటే నేనైతే ఇలా పిక్స్గా పెట్టేసుకుంటాను. సో నాకు చాలా ఇష్టం అన్నమాట ఇలా మెమరీగా పెట్టుకోవడము. ఇదండి వీడియో. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదా కామెంట్ చేయండి. అలాగే ఇంకెలాంటి వీడియోస్ మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. నా ఇన్స్టా పేజీని ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోవద్దు, నవనీత మేకప్ ఆర్టిస్ట్ 9392. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.